దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి దినము కూడా మనకు ఒక అభయహస్తమును, అభయపు మాటను, ఆదరించే ధైర్యపరిచే మాటను తెలియజేస్తూ ఉన్నాడు. అదేంటంటే, భయపడకుడి, నేను మీకు తోడై ఉన్నాను. నిజముగా దేవుడు ప్రతి దినము కూడా ఈ విధంగా మనకు ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే బైబిల్లో దాదాపుగా మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుడి అని వ్రాయబడి ఉందంట. అయితే భయపడకుడి అని వ్రాయబడి ఉండగా ప్రతి దినము కూడా, సంవత్సరానికి ప్రతి దినము దేవుడు మనల్ని భయపడకుడి అని మాట చేత మాట్లాడుతూ ధైర్యపరుస్తున్నాడని మర్చిపోకూడదు. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే నిర్గమకాండ పద్నాలుగో అధ్యాయం పదవ వచనం నుండి కొన్ని వచనాలను చదువుకుందాం. ఫరో సమీపించుచుండగా ఇజ్రాయేలులు కనులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసుల మగుటయే మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరికే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఐగుప్తును దేశం నుండి బయటికి తీసుకొచ్చినప్పుడు ఎర్ర సముద్రము దేవుని బిడ్డలారా మరి వారికి అడ్డముగా ఉన్నప్పుడు ఫరో సైన్యం కూడా వెనకాల తరుముచుండగా ఇజ్రాయేలులు భయపడి మిక్కిలి భయపడిపోయి మేము తిరిగి మరి ఐగుప్తుకు దాసులమవుతాము అని తెలియజేసినప్పుడు మోషే వారితో అంటాడు, భయపడకుడి, దేవుడు మీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఇప్పుడు చూస్తున్న ఐగుప్తులను మరి ఎన్నడూను మీరు చూడరు అని ఎంత గొప్ప వాగ్దానము అక్కడ దేవుడు మోషే ద్వారా మాట్లాడి ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలు చేసి వారిని ఆరిన నేలపైన నడిపిస్తూ వారిని అవతలికి నడిపిస్తాడు. అంతేకాదు, ఐగుప్తీయులను అక్కడ సముద్రంలో ముంచివేసినట్టుగా మనం చూస్తాం. ఫరో సైన్యము నుండి ఇశ్రాయేలులను కాపాడినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని కాపాడినాడు, వారికి తోడై ఉన్నాడు.
వారి భయాన్ని దేవుడు తొలగించినాడు. ఈ దినము మరి దేని నిమిత్తం మనం భయపడుచున్నాం? ఏ పరిస్థితిని బట్టి మనం భయపడుచున్నాం? ఏ సమస్యను బట్టి మనం భయపడుచున్నాం? దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, భయపడకుడి. దేన్ని బట్టి నువ్వు భయపడుతున్నావో దానిని లేకుండా దేవుడు చేస్తాడు. దానిని కనబడకుండా దేవుడు చేస్తాడు. ఆ సమస్యను దేవుడు పూర్తిగా తీసివేస్తాడు. ఆ కష్టాన్ని దేవుడు పూర్తిగా తొలగించి వేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. యెహోవానైన నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేన్ని బట్టి భయపడుతున్నావు? రోగమును బట్టా? దేన్ని బట్టి భయపడుతున్నావు? పరిస్థితులను బట్టా? వ్యాధులను బట్టా? దేని బట్టి? దేవుని బిడ్డలారా, ఫైనాన్షియల్గా ఉన్న పరిస్థితులను బట్టా? దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు నిన్ను నీ సమస్య నుండి పైకి లేపగలుగుతాడు, పైకి తీసుకురాగలుగుతాడు. ఐగుప్తులో నుండి దేవుడు ఇజ్రాయిలులను కాపాడినాడు. వారి భయం నుండి దేవుడు కాపాడినాడు. మనల్ని కూడా దేవుడు కాపాడుతాడు. దేని గురించి భయపడకు.